దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. చేరి వచ్చిన మీకందరికి కూడా తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానము మెండుగా కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన వారలారా, 2025వ సంవత్సరం యొక్క రెండవ ప్రభు దినమందు దేవుని సన్నిధిలో ఉన్నాం. దేవుడిచ్చిన యొక్క ప్రతి ఆదివారాన్ని దేవుని సన్నిధిలో ఉండటానికి మనం వాడుకుందాం. ఎన్ని పనులున్నా, ఎన్ని అవసరతలున్నా వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని సన్నిధిలో ఉండటానికి మనము ప్రయత్నం చేద్దాం. ఒకవేళ ఇతరత్ర కారణాలను బట్టి రాలేకపోతే అక్కడ ఉన్నటువంటి దగ్గరున్న సంఘానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆరాధనలో పాల్గొని దేవుని మహిమపరచాల్సిందిగా మనం చేస్తుంటున్నాం. It's good to praise God. దేవుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. దేవుని ప్రజలు దేవుని మందిరంలో కూడుకోవాలి. దేవుని ప్రజలు దేవుని స్తుతించాలి. We should worship God. దేవుని స్తుతించటం, దేవుని యొక్క సన్నిధిలో ఉండి ఆయన చెప్పు సంగతులను, ఆత్మ చెప్పుచున్న సంగతులను చెవిగల మనం వినుటకు మనం ముందుకు సాగితే చాలా మంచిది. ఈ యొక్క అంత్య దినాల్లో ఉంటున్నాం. కృపాకాలం గతించి క్రీస్తు రాకడ సమీపిస్తున్నటువంటి కాలములో మనం ఉన్నాం. 2025వ సంవత్సరం. We all wished one another, wish you a happy new year అని చెప్పుకున్నాం. Wish you a happy blessed year అని మనం చెప్పుకున్నాం. ఈ సంవత్సరము మనందరికీ కూడా మంచిగానే ఆరంభమైంది. దేవునికి స్తోత్రం. ప్రతి గృహంలో సంతోషము, సమాధానం, వాక్యపు యొక్క ఆశీర్వాదం, వాగ్దానం వలన కలిగిన దీవెన మనం పొందుకొని చక్కగా నడుస్తున్నాం. So we praise God. అయితే ప్రపంచంలో ఈ సమాధానం లేదు. ప్రపంచంలో కలతలు ఉన్నాయి, ప్రపంచంలో శ్రమలు వస్తున్నాయి, ప్రపంచంలో ఇరుకులు, శోధనలు కలుగుతున్నాయి, ప్రపంచంలో ఆయా ప్రాంతాల్లో ప్రకృతి ఉత్పాతాలు జరుగుతూ ఉన్నాయి. కాలిఫోర్నియాలో అగ్ని ప్రమాదం, తర్వాత లాస్ ఏంజల్స్లో అగ్ని ప్రమాదం, సౌదీలో వరదలు, అలాగా భూకంపాలు, వరదలు, సునామీ అనేకమైనటువంటివి ఆయా ప్రాంతాల్లో ఏర్పడుతున్నాయి. అయితే దేవుని ప్రజలు సమయాన్ని ఎరిగి, కాలమును ఎరిగి బ్రతకాల్సినటువంటి ఆవశ్యకత దేవుని యొక్క వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. We are all warned. మనందరం కూడా హెచ్చరించబడుతున్నాం. Bible is the book of warning. ఇది హెచ్చరిక పుస్తకము. ఇది మనల్ని హెచ్చరిస్తుంది. అనేక పుస్తకాలు సేద తీరుస్తాయి, ఆదరణనిస్తాయి, లేకుంటే అనేకమైన జ్ఞానయుక్తమైన సంగతులు ఒకవేళ కొంత కొంత బోధించవచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథము నీకు రక్షణను, జ్ఞానమును, హెచ్చరికని ఇస్తున్నాయి. కాబట్టి ఇటువంటి హెచ్చరికలు మనం కలిగి జీవించడానికి పరిశుద్ధ గ్రంథాన్ని మనము ఆధారం చేసుకొని బ్రతకాలి.
ఈ జరుగుతున్నటువంటి ప్రకృతి విలయాలను బట్టి ప్రభు యొద్దకు రాకుండా, ప్రభు యొక్క ప్రేమ నిలిచి ఉన్నప్పుడే ప్రభు యొద్దకు రావటం చాలా మంచిది. కమ్ అని ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు రావాలి. ఇన్విటేషన్ లేకుండా ఆయన బెదిరిస్తే రావటం అనేది అది మంచి పద్ధతి కాదు. ప్రకృతి మాట్లాడుతూ ఉంది. కీర్తన 19లో అంటాడు కదా, ఆకాశములు నీ మహిమను వివరించుచున్నాయి, అంతరిక్షము నీ యొక్క చేతి పనిని ప్రచురపరుచున్నది. రాత్రికి రాత్రి దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క భాష, దేవుని యొక్క పనులను తెలియచేస్తున్నాయి. So when the nature speaks, man should respond. ఈ సృష్టి మాట్లాడుతుంటే మనిషి స్పందించాలి. ఎలాగో వాక్యానికి స్పందిస్తలేడు, వాక్యం అతనితో మాట్లాడతలేడు. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం 17వ వచనంలో అంటాడు, మనుషులు లోక జ్ఞానమును బట్టి వారు దేవుని కనుగొనాలని జ్ఞానం ఇచ్చాడు మనుషులకి. నీకు నాకు జ్ఞానం ఇచ్చాడు, కామన్ సెన్స్. ఈ కామన్ సెన్స్ను బట్టి దేవుని యొద్దకు రావాలని దేవుడు కోరుకున్నాడు. అయితే దేవుని ఇచ్చిన కామన్ సెన్స్ను ప్రజలు వాడుకోవట్లేదు. They don't know where the life is. జీవం ఎక్కడుందో తెలియదు. They don't know where the blessing is. ఆశీర్వాదం ఎక్కడుందో తెలియదు. ఈ లోకము గుర్తించలేకపోతున్నటువంటి ఈ లోకానికి ఆ మొదటి కొరింథీ మొదటి అధ్యాయం 17వ వచనంలో చెప్తాడు, సువార్త అను వెర్రితనము చేత ఈ యొక్క లోకానికి దేవుని యొక్క రక్షణను ప్రకటించడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఎంత మంచి దేవుడమా! లోకము మనుషులు తమ జ్ఞానమును బట్టి జీవమును కనుగొనాలని దేవుడు ఏర్పరిచాడు. అయితే ఈ లోకమంతా కూడా ఆయా విగ్రహాలను, రూపాలను, ప్రకృతిని ఆయా ఆధారాలు చేసుకుని మనం చూసాం కదా నిర్గమకాండంలో, ఆ యొక్క ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రము దాటి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటున్నారు? ఒక పెయ్యను చేసి, ఒక దూడను చేసి, దూడను నిలిపి మమ్మును ఐగుప్తు నుంచి విడిపించింది ఇదే అని చెప్తున్నారు. ఎంత భయంకరం! Those who saw with their eyes, కనులారా చూసినటువంటి ఇశ్రాయేలీ ఒక పెయ్యను చేసుకుని ఆ పెయ్య దూడ మమ్మల్ని ఈ ఐగుప్తు నుంచి బయటికి రప్పించిందంటే ఇంకా ఈ లోకము ఎంత భయంకరమైనటువంటి అంధకారంలో ఉంది, ఎంత భయంకరమైనటువంటి అజ్ఞానంలో ఈ లోకం నశించిపోతుందో మనము జ్ఞాపకం చేసుకోవాలి. లోకము దేవుణ్ణి విడిచి తిరుగుతూ ఉంటుంది. ఈ లోకము దేవుని యొద్దకు రావటానికి దేవుడు మనుషులందరికీ కామన్ సెన్స్ ఇచ్చాడు, సాధారణమైనటువంటి జ్ఞానం. ఎక్కడ జీవం ఉంది, ఎక్కడ రక్షణ ఉంది, ఎక్కడ వెలుగుంది, ఎక్కడ నాకు సమాధానము, ఎక్కడ నాకు సంతృప్తి దొరుకుతున్నాయని వెతకటానికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. అయితే ఈ ప్రజలు ఆ జ్ఞానమును ఉపయోగించుకోవట్లేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే సువార్తనిచ్చాడు. సువార్త చేత అనేకులు క్రీస్తును కనుగొనున్నట్టుగా, క్రీస్తు యొద్దకు రాగలిగినట్టుగా దేవుడు ద్వారం తెరిచినట్టుగా అపోస్తలుడైన పౌలు కొరింథీ మొదటి అధ్యాయంలో ఆయన చెప్పాడు. ప్రియ దేవుని ప్రజలారా, అంత్య దినాల్లో ఉంటున్న భయంకరమైన పరిస్థితులు మన చుట్టూ అలుముకుంటున్నాయి. 2025 is a good beginning for many. చాలా మందికి మంచిగానే ఆరంభమైంది, కానీ చాలా దేశాలకు అది ప్రమాదాన్ని తీసుకుని వస్తుంది. కాలిఫోర్నియాలో మనం చూస్తున్నాం, 7వ తేదీ, జనవరి 7వ తేదీ ఆరంభమైనటువంటి కార్చిచ్చు నేటికి కూడా అనేకమైనటువంటి అడవులను తగలబెడతా ఉంటుంది. దాదాపు 40,000 ఎకరాలను తగలబెట్టినట్టుగా, 2 లక్షల మంది ప్రజలు నిరాశ్రయులైనట్టుగా, నిన్నటి రోజు వార్తను చూస్తే దాదాపు 11 మంది చనిపోయినట్టుగా, అనేకమైనటువంటి ప్రజలు గృహాలను విడిచి పారిపోయినట్టుగా మనం ఆ యొక్క వార్తలను చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. They ran away from the wonderful city Los Angeles. Los Angeles అనేటటువంటి పట్టణం కట్టబడినటువంటి తీరు హిస్టారియన్ చెప్తా ఉన్నారు. How prayerfully it was constructed and how worst it has become now. ఎంత భయంకరమైపోయింది. ప్రార్థనతోటి అనేక మంది యొక్క మంచి జ్ఞానం చేత ఒక పట్టణాన్ని వాళ్ళు నిర్మించుకుంటే ఆనంద హాలీవుడ్ అక్కడ నిర్మించారు. హాలీవుడ్ ఇది క్రీస్తును మర్చిపోయింది, దేవుని మర్చిపోయింది, దేవుని విడిచిపెట్టేసింది. దేవుని ఎరిగిన ప్రజలు దేవుణ్ణి విడిచిపెడితే దేవుడు తీర్పు అక్కడనే ఆరంభిస్తాడు. చాలా మంది అన్యజనులు అనుకోవచ్చు, కొంతమంది ముస్లిం సంతోషపడుతున్నారు, కాలిఫోర్నియా దహనమవుతుంది, లాస్ ఏంజల్స్ కాలిపోతుంది అంటే they are happy. ఎందుకంటే యుఎస్లో అట్లా జరిగితే వాళ్ళకి సంతోషం, వాళ్ళందరూ కూడా మంచి మెసేజెస్ పెట్టుకుంటున్నారు. ఒకరి బాధను చూసి ఆనందించేది మనిషి లేక పద్ధతి కాకూడదు. ఎందుకు ఇలా జరిగింది? 2వ తేదీ, జనవరి 2వ తేదీ ఒక యవనస్తురాలు ఫ్లైట్లో నిలబడి ఆమె దేవుని యొక్క ప్రవచనాన్ని తెలియజేసింది. ఫ్లైట్ ఆగి అందరు కూడా సామాన్లు తీసుకుని కిందికి దిగుతా ఉంటే ఆమె గట్టిగా అరిచి, దేవుడు లాస్ ఏంజలీస్ను తీర్పు తీర్చబోతున్నాడు, జాగ్రత్త, మీరు దేవుని యొద్దకు రావాలి అని చెప్పి గట్టిగా అరిచి చెప్పింది. ఆమె యవనస్తురాలు. ఆమె కూడా చక్కగా ఇట్లా మైక్ పెట్టుకొని, బాక్స్ పెట్టుకొని ఆమె లాస్ ఏంజలీస్ ప్రజలకు ప్రవచనం తెలియజేస్తుంది. దేవుడు ఈ దేశమును శిక్షించబోతుంటున్నాడు, ఈ ప్రాంతాన్ని శిక్షించబోతుంటున్నాడు, Come unto the Lord, దేవుని యొద్దకు రండి అని ఆమె గట్టి గట్టిగా సువార్త ప్రకటించింది. కానీ వినేవారు లేరు. ఒకరు 11, ఇంకొకరు 3, ఇంకొకరు 1 అలాగొచ్చినాయి. అయితే ఆమె చెప్తూ ఏమన్నదంటే, God గాడ్కు 0 ఇచ్చింది. అందరికేమో ఒకరికేమో 11, మామ్స్ అనే ఒక టీంకేమో 3, గాడ్కేమో 0, ఇంకొక పట్టణపు యొక్క నిర్మాణకునికేమో 1 మార్క్. అలాగా God became 0 there. దేవుని జీరోగా, దేవుడి యొక్క అభినందన లేదు, దేవుడు లేడి పట్టణంలో. ఎంత ఎంత స్పష్టంగా చెప్పింది ఆమె యొక్క వాయిస్ అంటే, ఈ పట్టణంలో దేవుడు లేనటువంటి ఈ పట్టణంలో ఇది సాధారణమే అని చెప్తుంది. ఎంత భయంకరం. ప్రియ దేవుని బిడ్డలారా, on the very next day God showed who he is. ఆ మరుసటి రోజే దేవుడు తానెవరో చూపించాడు. అది చాలా విచిత్రమైనటువంటి సంఘటన. అగ్ని ఎక్కడ పుట్టిందో తెలియదు, ఎక్కడ రగిలిందో తెలియదు. దాదాపు చాలా సార్లు జరిగింది అగ్ని ప్రమాదాలు అమెరికాలో. అయితే ఈ యొక్క సమయంలో అగ్నిని ఆర్పడం వాళ్ళ చేత అయితే లేదు. ఎంత అగ్ని వాళ్ళు ఆర్పుతా ఉంటే అంత మంటలు ఇంకా విజృంభిస్తూ ఉంటున్నాయి. You see, మనం ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగము అదే మనకు తెలియచేస్తూ ఉంటుంది. గలతీలకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం, గలతీ 6:7. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మోసపోకుడి. గలతీలకు అపొస్తలుడైన పౌలు రాస్తూ ఆ కాలం నుంచి, ఆదిమ సంఘ కాలం నుంచి ఈ అంత్యకాలం వరకు కూడా సంఘము మోసము చేత ఢీకొనబడుతుంది. Deceivers have come out. యోహాను కూడా రాస్తాడు, అనేక మంది మోసపుచ్చువారు బయలుదేరి ఉన్నారని. ప్రపంచంలో మోసము ఆనాటి నుండి ఈనాటి వరకు కొనసాగుతూ ఉంది. అయితే దేవుడు అంటున్నాడు, అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడు, మోసపోకండి, మీరు మోసపోకండి. Don't be deceived. ఇది నిజమా? ఇది నిజమా? రావటం రావటం ఒక పంచింగ్ డైలాగ్ అంటారు. ఒక్క ప్రశ్నకు ఎంత లాంగ్ ఆన్సర్ ఇస్తుంది చూడండి. ఒక్క ప్రశ్నకు లాంగ్ ఆన్సర్. అసలు అపవాదితో దేవుని బిడ్డలు మాట్లాడచ్చా? కొత్తోళ్ళతో మీ పిల్లలు ఎవరితో మాట్లాడతారా? మీరు కొత్త వ్యక్తులతో మాట్లాడతారా? ఎవరైనా వచ్చి మీతో పలకరింపుతోటి ఏదైనా ఒక సంభాషణ ఆరంభిస్తే మీరు మాట్లాడతారా? సాధారణంగా మాట్లాడరు. We don't speak. ఎవరో తెలియదు, మనం మాట్లాడం. ఒకవేళ మనకు నమ్మకం కుదిరితే తప్ప మనం మాట్లాడం. సర్పం ప్రవేశించింది. ఈ సర్పం అంటుంది, ఇది నిజమా?
ఒక అపరిచితమైనటువంటి స్వరం వినబడ్డప్పుడు సాధారణంగా ఎవరు కూడా స్పందించరు. అయితే హవ్వమ్మకు చాలా తొందర, ఆమె వెంటనే చెప్పేస్తుంది. ఏమంటుంది? ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. అవసరమా అది? ఫస్ట్ క్వశ్చన్ ఏమడుగుతారు చెప్పండమ్మా? మీ వద్దకు ఎవరైనా వచ్చి ఏమా బాగున్నావా అని అంటే ఏం చెప్తారు? ఎవరు నువ్వు అంటారు. Who are you? ఎవరు నువ్వు? నన్ను నువ్వు ఎవరు? ఏమని మాట్లాడుతున్నావు? ఒక కొత్త స్వరం మనకు వినబడ్డప్పుడు మనం అలా స్పందిస్తాము. హవ్వమ్మకి ఏం అనిపించలే, మొత్తం చెప్పేస్తుంది, హిస్టరీ అంతా చెప్పేసింది. ఒకటి, కొత్త వ్యక్తితో మాట్లాడటం. రెండవది, అనవసరమైన సమాచారం అందించటం. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పేసింది. ఒకటేమో దేవుడు తినమని చెప్పినటువంటి ఫలముల గురించి చెప్పింది. అది అవసరం లేదు కదా, దేవుడు ఏది తినొద్దన్నాడు, ఈ సర్పానికి ఈ అవ్వ చెప్పాల్సిన పని ఉందా? కానీ చెప్పేసింది. చెప్పే దాంట్లో మళ్ళీ కొంచెం యాడ్ చేసింది. ఏమని? మీరు తినకూడదు అని. కానీ ఈమెమంటుంది? మీరు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పానని. మళ్ళీ యాడ్ చేస్తారు కదా, మసాలాలు, పోసులు, దినుసులు అన్నీ యాడ్ చేసి మంచి కూర తయారు చేసేసింది. సర్పానికి మస్త్ ఇంట్రెస్ట్ వచ్చేసింది. This is what I want, ఇది నాకు కావాలి ఆన్సర్ అంటే. నువ్వెవరు, నీకెందుకు చెప్పాలి, నీతో నేను మాట్లాడొచ్చా? I know the one who speaks with me, నాతో మాట్లాడేవాడు నాకు తెలుసు, నువ్వెవరు మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావు అనాల్సిన హవ్వమ్మ మొత్తం డీటెయిల్స్ అన్ని ఈ యొక్క సర్పానికి ఇచ్చేసరికి సర్పం పట్టేసింది అన్నమాట. ఒక్క పంచ్, మొత్తం పంచింగ్ స్టేట్మెంట్సే సర్పాని. ఇది నిజమా అంటే ఏది నిజమో అది మొత్తం చెప్పేసింది. మీరు చావనే చావరు అనేసరికి అమ్మా దేవుడు మాకెందుకు దాచిపెట్టిండు అనిపించింది. తమను సృజించిన దేవుడే తమకేదో చెప్పలేదు, చూడు ఎంత బాగా సర్పం వచ్చేసి నాకు చెప్తుంది. మోసం ఎలా జరుగుతుంది అనడానికి మనకి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అనవసరమైన వ్యక్తులతో మాట్లాడటం, అనవసరమైన సంభాషణ, అనవసరమైన సమాచారం, అనవసరమైనటువంటి సందిగ్ధం అన్ని కూడా కల్పించుకోవటము ఈ యొక్క హవ్వమ్మ మొదట చేసింది. కాబట్టి హవ్వమ్మ మోసానికి గురైంది. తన చేతి పని అయిన మనుషులకు దేవుడు సంజాయిషించుకునే అవకాశం ఇస్తాడు, పాపమును ఒప్పుకునే అవకాశం ఇస్తాడు. ఐస్లాండ్ దేవుని ప్రేమించిన దేశం, దేవుని సంఘాలున్న దేశం. ఆ దేశంలో క్రైస్తవ్యము లేదా నాస్తికత్వం, ఈ రెండు తప్ప ఇంకా వేరొకటి లేదు. ఇప్పుడు ఆ దేశంలో అనేకమైన మతాలు ప్రవేశించాయి. యూకే ఒకప్పుడు అది పెద్ద క్రైస్తవ దేశం, ప్రపంచ దేశాలకు మిషనరీలను పంపించిన గొప్ప దేశం, అమెరికాకు కూడా మిషనరీలను పంపించిన గొప్ప దేశం యూకే. అయితే ఇప్పుడు ఆ దేశమందు చర్చిలు తగ్గినాయి, మాస్కులు పెరిగినాయి. క్రిస్టియన్గా ఉన్నటువంటి ఆ యొక్క కాలనీస్ అన్ని కూడా ముస్లిమ్స్ ఆక్రమించేసుకున్నారు. వారు ఆక్రమించుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి తరిమేస్తే వాళ్ళ కాలనీలను ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. Now UK is not a Christian country, it's a liberal country. అలాగే అమెరికా కూడా చాలా స్టేట్స్, ఈ యొక్క అనేక రాష్ట్రాల్లో కూడా అన్యజనులు ప్రవేశించి గుడులు, గోపురాలు, మసీదులు కట్టి ఉన్న చర్చెస్ అన్ని కూడా పాడైపోతుంటున్నాయి. ప్రజలు కూడుకోవటం లేదు, ప్రజలు మందిరాలకు పోవటం లేదు. వాళ్ళకి కావాల్సిందంతా స్టేడియంస్లో ఉండి ఓ ప్రైజ్ the lord, హల్లెలూయా పాట పాడాలి. కానీ మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఉండి, దేవా నువ్వు నాతో మాట్లాడు దేవా, ఎవరిని నిలబెడతావో ఆ దాసుని ద్వారా నాకు మాట్లాడు దేవా అని ఎదురు చూసే జనం లేదు. They want entertainment, they want a kind of refreshment. అక్కడికి పోతే మంచిగా అన్ని కొనుక్కోగలగాలి, అన్నీ కూడా చూడగలగాలి, ఆనందించగలగాలి, సంతోషించగలగాలి. ఏం వాక్యం చదువుతాం, ఏం బైబిల్ చదువుతాం, ఒకటే ప్రార్థనలు ఏం చేస్తాం? ప్రార్థన తగ్గిపోయినాయి. ఒకప్పుడు చర్చెస్లో చైన్ ప్రేయర్స్ అని పిలిచేవారు. చైన్ ప్రేయర్ అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నాం మనం, ఇంతమంది కూడా ఒకవేళ చైన్ ప్రేయర్ అంటే ఇక్కడ ఈ అమ్మాయి ఆపిందంటే నెక్స్ట్ ఇంకొక ఆమె అందుకోవాలి, ఆమె ఆపిందంటే అవతల ఆమె అందుకో, అవతల ఆయన అందుకోవాలి, అయితే ఆయన అందుకోవాలి. ఒకటే ప్రార్థన. ఉదయం 10 గంటలకు వస్తే దాదాపు 3-4 గంటల వరకు ప్రార్థనలే ప్రార్థనలు. ఇప్పుడు చర్చెస్లో ప్రార్థనలు లేవు, చర్చెస్లో మందే లేవు, అందరు కూడా స్టేడియంస్లో కూడుకుంటున్నారు. ఎందుకు? They want entertainment, they want music, they want big show. పెద్దగా ప్రదర్శన ఉంటే జనాలు ఎక్కువ మంది కనబడితే అక్కడ జనాలు కూడుకుంటున్నారు. So people are missing the churches. ప్రజలు చర్చెస్ను విడిచిపెట్టిపోతున్నారు కాబట్టి చర్చెస్ అన్ని కూడా అమ్ముడు పోతున్నాయి. మీకు గతంలో ఒకసారి సంఖ్య ఇచ్చాను, 4760 చర్చెస్ అమ్మేశారు. అమ్మేస్తే ఆ చర్చెస్ను హిందూస్ కొనుక్కొని టెంపుల్స్ కట్టారు, ముస్లిమ్స్ కొనుక్కొని మసీదులు కట్టారు. ఇప్పుడు ఇది చర్చ్ ప్లేస్. ఈ చర్చ్ ప్లేస్ రిలీజియస్ ప్లేస్గా అది రికార్డ్స్లో ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక రిలీజియస్ ప్లేస్గానే అది ఉండాలి. కాబట్టి వాళ్ళు ఈజీగా దాన్ని తమ రిలీజియన్ ప్లేస్గా మార్చుకొని వాళ్ళు కట్టేసుకుంటున్నారు.
People are mocking God. ఇప్పుడు మనం అదే చూస్తున్నాం. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. దేవునికి వెక్కిరింతగా మనుషులు ఈ లోకమందు ప్రవర్తిస్తున్నారు. లోకం ఆల్రెడీ వెక్కిరించింది. లోకము నానా రకాలైనటువంటి రూపాలను, భయంకరమైన ఆకారాలను, భయంకరమైనటువంటి ఆ యొక్క చీకటి శక్తులను ఆశ్రయించి ఆ వాటినే దేవుడిగా నమ్ముకున్నటువంటి లోకము తక్కువ సమకూర్చబడి ఉంది. They are reserved for the wrath of God. దేవుని యొక్క ఉగ్రతకు వారు సమకూర్చబడి ఉన్నారు. రెండవ తెస్సలోనికయ పత్రికలో మనకు కనబడుతుంది, వారు ఉగ్రతాదినం కొరకు దాచిపెట్టబడ్డారు. ఇప్పుడు వారికి మనలాంటి కష్టాలు ఉండవు, మనలాంటి వేదనలు ఉండవు. మనం క్రైస్తవులు చాలా మంది అనుకోవచ్చు, అందరు బాగున్నారు కదబ్బా, మాకే ఎందుకు ఈ తిప్పలు, మా కుటుంబంలో ఎందుకు ఈ కష్టం, మాకే ఎందుకు ఈ కన్నీళ్ళు, మాకే ఎందుకు ఈ తిప్పలు ఎందుకుంది అని క్రైస్తవులు ఒకవేళ అనుకోవచ్చు. దేవుడు ఈ కష్టాలు, కన్నీరు, ఈ యొక్క ఇరుకులు, శోధనల ద్వారా మనల్ని ట్రిమ్ చేస్తున్నాడు. He's trimming us. ద్రాక్ష తోట ఎలాగైతే సంవత్సరానికి 3 సార్లు ట్రిమ్ చేయబడుతుందో, అలాగ దేవుడు మనల్ని సంవత్సరం అంతా ట్రిమ్ చేస్తూ ఉంటాడు. ఎక్కడా అతిశయించకుండా ఉండనికి, ఎక్కడా దేవునికి విరోధంగా తిరగకుండా ఉండనికి, ఎక్కడా దేవుణ్ణి విడిచిపోకుండా ఉండటానికి దేవుడు మనల్ని ట్రిమ్ చేస్తూ ఉంటాడు. That we are his children. మన ఆయన పిల్లలం కాబట్టి తండ్రి తన ప్రేమించు కుమారుని ఎలాగ శిక్షిస్తాడో మన అలాగ శిక్ష గుండా తీసుకుని వెళ్తున్నాడు. We are all under that. అందరూ కూడా అలాంటి శిక్ష గుండా ప్రయాణం అయిపోతా ఉన్నారు. అన్యజనులు బాగున్నారు, వారు చిగిస్తున్నారు, వారు పూత పూస్తున్నారు, వారు పచ్చగడ్డి వలె ఉన్నారు. అయితే అది సాయంకాలమున వాడబారును, అది కోయబడుతుంది. సో వాళ్ళని చూసి మనం వాళ్ళందరికీ సంతోషము, అందరికీ ఆనందము, అందరూ కేరింతలు ఉన్నాయి, మాకెందుకు ఏడుపు, దుఃఖము, వేదన, కష్టం అంటే God says I'm trimming you. మిమ్మల్ని ట్రిమ్ చేస్తున్నాను. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్లో ఎందుకు ఆ యొక్క అగ్ని ప్రమాదం కలిగింది? అది ఒకప్పుడు దేవుని స్థలం, దేవుని యొక్క ప్రజలున్న స్థలం, దేవుని కొరకు మందిరాలున్న స్థలం. అంతా కాలిపోయింది. 40,000 ఎకరాల స్థలం అంతా కూడా కాలిపోతా ఉంది. ఒక సిలువ ఉందంటే ఆ సిలువ కాలిపోలేదు. It's a wooden cross. ఒక చెక్క సిలువను వాళ్ళు పెద్దది నెలకొల్పి దానికి వైట్ పెయింట్ వేశారు, అది కాలిపోలేదు. You see, God's wrath is something like that. దేవుని యొక్క ఉగ్రత ఎలా ఉందో మనం చూస్తున్నాం. ఆ యాంకర్ అంటుంది, దేవుడు లేని ఈ యొక్క పట్టణంలో ఇది సాధారణమే అంట. ఏది సాధారణము? దేవునికి 0 మార్కులు రావటం సాధారణమే అంటుంది. కూడా అమెరికాలో సాధారణంగా మీరు చూడండి, ఏ రకమైన పోటీలు, ఆటల పోటీలు, అనేకమైన ఒలింపిక్ గేమ్స్లో గెలిచిన ఏ అమెరికన్ అయినా ఫస్ట్ ఆ అవార్డు తీసుకునేటప్పుడు "I thank God" అని చెప్తాడు. నాకు ఈ విజయం వచ్చింది యేసుక్రీస్తు అని చెప్తాడు. ఇంకొక ఆయన అయితే నేరుగా యేసుక్రీస్తు దేవుడు, మీరు నమ్మండి అని చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మెడల్ వేసుకునేటప్పుడు they always thank God, దేవునికి వందనాలు చెప్తారు. దేవుని యొక్క సంభాషణ లేదు, దేవుని గుర్చినటువంటి ఆ యొక్క కృతజ్ఞత కనబడలేదు. దానికంటే ఎక్కువగా పోయి ఏమన్నారు? దేవుడు లేని పట్టణం ఇది, ఇది సాధారణమే, దేవునికి 0 మార్కులు రావడం సాధారణమే. ప్రియ దేవుని బిడ్డలారా, God doesn't leave such people. ఎందుకు? ఒకప్పుడు దేవుని పిల్లలే, కానీ ఇప్పుడు దేవుని విడిచిపోతే దేవుడు ఆయన ఊరుకుండేటటువంటి దేవుడు కాడు. ఫ్రాన్స్లో మనం చూసాం కదా, మొన్న ఒలింపిక్స్ జరిగినప్పుడు there was a mockery. ప్రభు బల్ల యొక్క ఆ యొక్క విందు ఏర్పాటు చేసి దాంట్లో ఒక స్త్రీ బల్ల ఇస్తా ఉంది. అందుట్లో ట్రాన్స్జెండర్ వాళ్ళు బల్ల ఇచ్చుకుంటా అన్ని కూడా ప్రభువుకు వ్యతిరేకమైన పనులు చేయటమే. ఆ యొక్క పళ్ళు పెట్టారు. తర్వాత ఒక వ్యక్తి ఎర్ర కలర్ వేసుకొని కొమ్ములు పెట్టుకొని కూర్చున్నాడు. And they were mocking Jesus. యేసుక్రీస్తును వారు అపహసిస్తున్నట్టుగా మనం చూసాం. అన్యజనులకు ఎందుకు తీర్చాడు? వీరికంటే భయంకరమైనటువంటి వెక్కిరింత ఈ దేశంలో అవుతుంది, అనేకమైన దేశాలు జరుగుతున్నాయి. అనేక మంది దేవుడే లేడు అంటున్నాడు, దేవుడుంటే యాడున్నాడో చూపియండి అంటున్నారు, నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు. Why not them? వారికి ఎందుకు ఈ యొక్క ఉగ్రత లేదు అంటే, మనం ఇంతకుముందు చెప్పాం, ఉగ్రతా దినం కొరకు వారు దాచిపెట్టబడ్డారు. వాళ్ళకి తీర్పు తీర్చబడ్డది. ఇంతకు ముందు ఎప్పుడో తీర్పు తీర్చాడు. కానీ నీకు నాకు, తప్పిపోయిన నీవు నేను, తప్పిపోయిన అమెరికా, తప్పిపోయిన యూకే, తప్పిపోయిన అనేకమైన ఇస్రాయేలీలు తిరిగి రావటానికి దేవుడు ఈ యొక్క శ్రమల ద్వారా, ఇరుకుల ద్వారా ఆయన అవకాశం ఇస్తున్నాడు. Now it's time. మీకు అందరికీ తెలుసు కదా, ట్రంప్ కూడా గెలిచినప్పుడు he praised Jesus, యేసుక్రీస్తుని ఆయన స్తుతించాడు. And these people, Los Angeles లో ఉన్న ఈ యొక్క చిన్న గుంపు, and they are all laughing. దేవునికి 0 మార్కులు వచ్చినాయంటే అందరు హహహా అని నవ్వుతా ఉన్నారు.
What a nonsense! ప్రియ దేవుని బిడ్డలారా, గాడ్ రెండు విషయాలు మనం చూస్తున్నాం. ఉగ్రత వెంటనే వచ్చి సరి చేసుకుంటే మళ్ళీ దేవుని యొద్దకు రావటానికి అవకాశం దేవుడు ఇస్తాడు. ఉగ్రత దేవుడు ఆయన సిద్ధపరిచి ఆల్రెడీ ఆ ఉగ్రతను రిజర్వ్ చేసి ఉంటే ఇంకా వీళ్ళు ఇక్కడ ఏ ఉగ్రత చూడరు, హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా తింటారు. ఇంకా ఎక్కిరింత, ఇంకా హేళన, ఇంకా దైవదూషణ జరుగుతూ ఉంటది. కానీ ఈ యొక్క అంత్యదినమందు దేవుడు వారిని తీర్పు తీర్చనైయున్నాడు. దేవుని నామానికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. డిసెప్షన్, తర్వాత రెండవది మోకరీ, మూడవది మనం చూస్తున్నాం. మూడవది అదే వచనంలో, గలతీలకు రాయబడిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. What you sow, so you reap. నువ్వు దేన్ని విత్తుతావో నువ్వు అదే పంట కోస్తావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది సర్వ సమాజానికి అపోస్తలుడైన పౌలు గలతీలకు మాత్రమే కాదు, నాటి సంఘాలకు మాత్రమే కాదు, నేడున్న సంఘాలన్నిటికీ కూడా, సార్వత్రిక సంఘానికి అంతటి కూడా అపోస్తలుడైన పౌలు ఒక హెచ్చరిక. మనం ఇంతకు ముందే చెప్తున్నాం, Bible is the book of warning, హెచ్చరిక. ఇది కేవలం ఆదరించి, ధైర్యపరిచి, వాగ్దానాలు ఇచ్చి నడిపిస్తాడు నా దేవుడు అని పాడుకునేటటువంటి పాటలు కావు. ఇది ఒక హెచ్చరిక సంబంధమైనటువంటి ఆ వాక్యము మనకు దేవుడు అనుగ్రహించాడు. దేవునికి.